నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. నన్ను తిట్టే మీ నాయన పరిస్థితి ఇలా అయిపోయింది, నువ్వైనా జాగ్రత్త బిడ్డ అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు కల్వకుంట్ల కవితని హెచ్చరిస్తున్నట్టుగా నేను ఒక తమ్నైల్ పెట్టాను. నిజంగానే నారా చంద్రబాబు నాయుడు కవితని హెచ్చరిస్తారంటే హెచ్చరించే టైప్ అయితే ఆయన కాదు. అలాగే పొలిటికల్గా కక్ష తీర్చుకునే మనస్తత్వం కూడా చంద్రబాబుది కాదు. వాళ్ళ కర్మను వాళ్లే పోతారు, వాళ్ళు చేసిన పాపాలు వాళ్ళనే వెంటబడతాయి, మనం ఎందుకు కదిలించుకోవటం అని చెప్పేసి ఆయన పని ఆయన చూసుకుంటూ వెళుతూ ఉంటారు. ఆయన విజన్ ఏదో, ఆయన పరిపాలన ఏదో, ఆయన అడ్మినిస్ట్రేషన్ ఏదో, ఆయన ఆయన పనిలో ఉంటారు తప్ప పక్కన వాళ్ళని పట్టించుకోరు. తన రాజకీయ పార్టీని ఎలా ముందుకు నడిపించుకోవాలనేదే చూసుకుంటారు తప్ప వేరే వాళ్ళని పట్టించుకోరు. అయినా నేను ఈ వీడియోలో ఆయన కవితని హెచ్చరిస్తున్నట్టుగా ఎందుకు పెట్టాను అంటే కనుక కవిత ఖచ్చితంగా దీన్ని హెచ్చరికగానే తీసుకోవాలి. ఈ వీడియో ఖచ్చితంగా కవిత అండ్ టీం చూస్తే కనుక రెండవసారి చంద్రబాబుని విమర్శించడానికి వాళ్ళు నోరు తెరవరు. ఎందుకనంటే గతంలో తన తండ్రి చంద్రబాబుని అవసరమైన దానికి అనవసరమైన దానికి విమర్శించి ఎలా ఇబ్బందులు పాలయ్యారో మనం చూసాం. ముఖ్యంగా 2023 ఎన్నికలు ఆయన్ని ఎంత దెబ్బ కొట్టాయో, అంటే బీఆర్ఎస్ పార్టీ పతనం అవడానికి కూడా అవే కారణమయ్యాయి. 2000 సంవత్సరం దగ్గర నుంచి 2004, అలాగే 2009 వదిలేసేయండి, ఎందుకంటే అప్పుడు టీడీపీతో పొత్తులో ఉన్నారు కాబట్టి టీడీపీని చంద్రబాబుని తిట్టలేదు. 2004లో రాజశేఖర రెడ్డితో పొత్తులో ఉండి చంద్రబాబుని తిట్టారు. 2000 సంవత్సరంలో చంద్రబాబు ఆయనకి మంత్రి పదవి ఇవ్వలేదని అప్పుడు టీడీపీలో నుంచి బయటకు వచ్చి ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని భుజానికి ఎత్తుకుని టీఆర్ఎస్ అనే పార్టీని పెట్టి చంద్రబాబుని తిట్టారు. ఆ తర్వాత 2014 ఎలక్షన్లప్పుడు చంద్రబాబుని తిట్టారు, ఉద్యమాలప్పుడు చంద్రబాబుని తిట్టారు. అసలు కేసీఆర్ తిట్టంది ఎప్పుడు చంద్రబాబుని? 2018 ఎన్నికలప్పుడు కూడా తిట్టారు. ముందస్తు ఎన్నికలకు వెళ్ళి ఆ ఎన్నికల్లో చంద్రబాబుని తిట్టి ఆయన లబ్ధి పొందారు. ఆయన కర్మగాలి చంద్రబాబు ఇక్కడ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకొని టీఆర్ఎస్ మీద పోటీ చేయటం వల్ల, టీఆర్ఎస్ని గద్దె దించుదామని ప్రయత్నం చేయటం వల్ల చంద్రశేఖరరావు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని చంద్రబాబుని తెలంగాణ ప్రజలందరికీ బూచిగా చూపించి చంద్రబాబుని అంటే చంద్రబాబు ఇక్కడికి వస్తే మళ్ళా మీరు తెలంగాణ ప్రజలంతా కూడా ఆంధ్ర పాలకుల బానిసలైపోతారు అని చెప్పేసి ఒక వేర్పాటువాదాన్ని, అంటే అసలు ఆల్రెడీ రాష్ట్ర విభజన జరిగిపోయింది, అప్పటికే 4.5 ఏళ్ళు గడిచిపోయింది. అయినా కానీ ఇంకా ఆ విభజనని, వేర్పాటువాదాన్ని, ప్రాంతీయ భావాన్ని మళ్ళీ పురికొల్పి జనాన్ని ఒక భయభ్రాంతులకు గురి చేసి చంద్రబాబుని తిట్టడం వల్లే ఆయన లబ్ధి పొందారు. సో మొత్తం మీద అప్పుడు కూడా లబ్ధి పొందారు. అయితే 2023కు మాత్రం పరిస్థితి మారిపోయింది. ఇక్కడ చంద్రబాబు పోటీ చేయలేదు. పైగా చంద్రబాబుని ఆయన అరెస్ట్ అయిన సమయంలో విమర్శించినవి కూడా ఉన్నాయి కదా, కేటీఆర్ లాంటి వాళ్ళు, అలాగే కేసీఆర్ లాంటి వాళ్ళు విమర్శించినవి కూడా ఉన్నాయి కదా. అవన్నీ కూడా అప్పటి ప్రజలకి గుర్తున్నాయి. తెలంగాణ ప్రజలకి, ముఖ్యంగా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ క్యాడర్కి అంతా గుర్తుంది. చంద్రబాబు నాయుడిని KCR the most dirtiest politician in India అని చెప్పేసి విమర్శించింది, తిట్టింది అందరికీ గుర్తుంది. సో ఎలాంటి పాలిటిక్స్ చేస్తారు?
కేసీఆర్ అంటే కేసీఆర్ ఎలాంటి పాలిటిక్స్ చేయడానికైనా వెనకాడరు అనేది కూడా తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి తగిన సమయంలో తగిన బుద్ధి చెప్పాలి అనుకున్నారు. 2023లో ఇక్కడ తెలుగుదేశం పార్టీ పోటీ చేయకుండా ఒక మంచి స్ట్రాటజీని తీసుకుంది. దాన్ని కూడా కేసీఆర్ తట్టుకోలేకపోయారు. కేసీఆర్ ఆలోచన ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఇక్కడ పోటీ చేయాలి, ఓట్లు చీలాలి, రేవంత్ రెడ్డి గెలవకూడదు, మేము గెలవాలనుకున్నారు. కానీ అందుకు విరుద్ధంగా చంద్రబాబు వ్యవహరించడంతో ఆయన పట్టరాని ఆవేశంతో రగిలిపోయారు. అయితే ఎన్నికలకు వెళ్లారు, ఆయన ఊహించిందే జరిగింది. కేసీఆర్ ఊహించారు ముందుగానే ఓడిపోతామని. సో అందుకనే పెట్టేబేడా సర్దుకుని ఎర్రవల్లి ఫామ్ హౌస్కి వెళ్ళిపోయారు. సో అయితే ఇప్పుడు కూడా అంటే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వల్లే ఓడిపోయాము అనే కక్ష ఆయనలో ఉండటం వల్ల ఇప్పటికీ కూడా చంద్రబాబును తిడుతూనే ఉంటారు. మొన్న ఈ మధ్య ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా గంటన్నర పాటు ప్రెస్ మీట్ పెడితే దాంట్లో ఒక అరగంట చంద్రబాబును తిట్టడానికే పెట్టుకున్నారు పనిగా. అంటే చంద్రబాబును తిట్టందే కేసీఆర్కి పొద్దుపోదు, చంద్రబాబును తిట్టందే బీఆర్ఎస్ పార్టీకి మైలేజ్ రాదు అన్నది ఇప్పుడు పొలిటికల్గా ఒక చర్చనీయాంశమైంది. ఇలా కేసీఆర్ చేసిన పాపం బీఆర్ఎస్ పార్టీని వెంటబడుతోంది, కట్టి కొడుకుతోంది. అందుకు తగ్గట్టుగా కేటీఆర్ చేసిన పాపాలు కూడా ఉన్నాయి. గతంలో చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు నేను చాలా చాలా రోజుల తర్వాత మంచి కామెడీ చూశాను, పట్టరాని సంతోషంతో ఉన్నాను, నవ్వుకున్నాను, చాలా బాగా నవ్వుకున్నానని చెప్పేసి ఆయన ట్వీట్ పెట్టారు. చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడే ఆయనకు ఆ కామెడీ షో గుర్తొచ్చాయా? సో ఇది ఎలా ఉందంటే చంద్రబాబు అరెస్ట్ అవటం నాకు చాలా ఆనందం కలిగించినట్టుగా ఉంది అని చెప్పేసి చెప్పకనే చెప్పినట్టుంది. అది తెలంగాణలోని తెలుగుదేశం పార్టీ క్యాడర్కి అందరికీ అర్థమైంది. పైగా ఇక్కడ తెలంగాణలో చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు ఆయన కోసం ఉద్యమాలు, నిరసనలు, ర్యాలీలు నిర్వహిస్తే వాటిని ఏటిని చేయొద్దు, ఇక్కడ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుంది, ఏదైనా చేసుకుంటే రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గరికి వెళ్ళి చేసుకోండి అని చెప్పేసి వెటకారంగా మాట్లాడారు కేటీఆర్. అది కూడా బీఆర్ఎస్ పార్టీకి దెబ్బతీసింది. సో ఇన్ని దెబ్బలు తగిలిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా రియలైజ్ అవ్వకుండా ఇప్పటికీ కూడా తాజాగా కేసీఆర్ ప్రెస్ మీట్ పెడితే చంద్రబాబును తిడుతున్నారు. అందుకనే నేను ఆ టైటిల్ అలా పెట్టాను, నన్ను తిట్టి మీ నాన్న ఎంత దెబ్బతిన్నాడో చూడు, నువ్వైనా మారు మా కవిత, అలా తిట్టొద్దు నన్ను అని చెప్పేసి చంద్రబాబు కవితకి చెప్తున్నట్టుగా, కవితని హెచ్చరిస్తున్నట్టుగా నేను పెట్టాను. ఎందుకంటే కవిత కూడా ఇప్పటికీ చంద్రబాబుని తిడుతోంది. అసలు వాళ్ళ ఫ్యామిలీలో విభేదాలు, వివాదాలు ఉండటం ఏంటో, ఆస్తి పంపకాల్లో తేడాలు రావటం ఏంటో, దానికి చంద్రబాబుని తీసుకొచ్చి మధ్యలో లింకప్ చేసి ఉపమానాలు చెప్పడం ఏంటో కవిత అర్థం కాని పరిస్థితి ఉంది తెలంగాణ ప్రజలకి. ఆవిడేమంటదంటే తాజాగా చంద్రబాబు అంటే హరీష్ రావు తెలంగాణ చంద్రబాబు అంటుంది. అంటే గతంలో ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు, పార్టీని హస్తగతం చేసుకున్నాడు. అలాగా నా తండ్రికి అల్లుడైన హరీష్ రావు వెన్నుపోటు పొడుస్తాడు, అధికారంలోకి వస్తాడు, పార్టీని హస్తగతం చేసుకుంటాడు, అది ఆయన స్ట్రాటజీ, హరీష్ రావు స్ట్రాటజీ అని చెప్పేసి చెప్పడానికి చంద్రబాబుని ఒక పావులాగా వాడుకుంది. హరీష్ రావు తెలంగాణ చంద్రబాబు అని చెప్పేసి మాట్లాడింది. అంటే అక్కడ ఆయన మామకు వెన్నుపోటు పొడిచాడు, ఇక్కడ ఆయన మామకు వెన్నుపోటు పొడుస్తున్నాడు అని చెప్పేసి. అసలు ఆ వెన్నుపోటు అనేది అసలు కాదు, తెలుగుదేశం పార్టీలో వెన్నుపోటు అనేది లేదు అని చెప్పేసి నందమూరి తారక రామారావు బిడ్డలే ఓపెన్గా చెప్పారు. సో దాన్ని ఇంకా మళ్ళీ అయిపోయిన దాన్ని అయిపోయిన పెళ్లికి బాజాలంటారు చూసారా, అలాగా జరగని దాన్ని జరిగినట్టుగా చూపించడానికి, చంద్రబాబుని దోషిగా చూపించడానికి, చంద్రబాబుని బూచిగా చూపించడానికి, చంద్రబాబుని తిట్టి క్యాష్ చేసుకోవడానికి, వాళ్ళ పార్టీలకి మైలేజ్ తెచ్చుకోవడానికి, వాళ్ళ పర్సనాలిటీలకి మైలేజ్ని తెచ్చుకోవడానికి కవిత లాంటి వాళ్ళు కూడా పాకులాడుతున్నారు. సో కాబట్టి అందుకనే నేను ఆ టైటిల్ పెట్టానన్నమాట. సో గతంలో కేసీఆర్ దెబ్బతిన్నారు చంద్రబాబుని తిట్టి, కేటీఆర్ దెబ్బతిన్నారు. కేటీఆర్ అలాగ తిట్టడం వల్లనే మొన్న ఆయన హోల్ అండ్ సోల్గా వెళ్ళి ప్రచారం చేసిన జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైంది. తెలుగుదేశం పార్టీ అంతా కూడా వెళ్ళి కాంగ్రెస్ వైపు చేరింది, నవీన్ యాదవ్కు ఓట్లేసింది. 2023లో చూస్తే కేసీఆర్ చేసిన పాపాలన్నీ కూడా బీఆర్ఎస్కి చుట్టుకున్నాయి. మొత్తం అంతా కూడా తెలంగాణలో ఉన్న తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ తోటి రేవంత్ రెడ్డి తోటి జల్లైంది. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి అయ్యేలాగా ఈ ఓట్లే హెల్ప్ అయ్యాయి ఎక్కువగా. ఆ విషయం రేవంత్ రెడ్డి కూడా యాక్సెప్ట్ చేశారు, మేబీ అయి ఉండొచ్చు అని చెప్పేసి అన్నారు. అలాగే తెలంగాణలోని మంత్రులు కూడా, ఇప్పుడు మంత్రులుగా ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఎస్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఓట్లు కూడా కాంగ్రెస్ పార్టీతో కలిశాయి, వాళ్ళు బీఆర్ఎస్ తోటి కేసీఆర్ తోటి కలవలేకపోయారు, ఎందుకంటే చంద్రబాబుని అప్పట్లో వాళ్ళు నోరు పాడేసుకున్నారు కాబట్టి అని చెప్పేసి. సో ఇవన్నీ చూసిన తర్వాత కూడా వీళ్ళు మారతారనుకుంటే ఇప్పటికీ కూడా మారడం లేదు. బీఆర్ఎస్ పార్టీ అంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీని తిట్టడం కోసమే పుట్టిందా అన్నట్టుగా ప్రజలు కూడా భావించే స్థితికి వాళ్ళు తీసుకొచ్చుకుంటున్నారు. వాళ్ళకై వాళ్లే వాళ్ళని మోసం చేసుకుంటున్నారు, వాళ్ళ పార్టీని చేతులారా ముంచేసుకుంటున్నారు. సో కాబట్టి ఫ్యూచర్లో అయినా బీఆర్ఎస్ పార్టీ నేతలు అంటే ముఖ్యంగా కేసీఆర్, కేటీఆర్, అంటే కవిత, హరీష్ రావు వీళ్ళంతా కూడా చంద్రబాబుని తిట్టడం మానేసి బీఆర్ఎస్ పార్టీని అభివృద్ధి చేసుకోవడానికి దృష్టి పెడతారా, లేకపోతే ప్రజా వ్యతిరేక నిర్ణయాలు కాంగ్రెస్ పార్టీ ఏమైనా తీసుకుంటే వాటి మీద పోరాటాలు చేయడానికి దృష్టి పెడతారా, లేకపోతే ఇంకా చంద్రబాబుని తిట్టడానికే దృష్టి పెట్టి వాళ్ళ టైం అంతా వేస్ట్ చేసుకుని వాళ్ళ పొలిటికల్ కెరియర్ని కూడా నాశనం చేసుకుంటారా అనేది చూడాల్సిన అంశం. ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.